త్వరలో రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ భద్రతపై రష్యా అధినేత పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆయనపై జరిగిన హత్యాయత్నాలు తీవ్ర దిగ్భ్రాంతి కలిగించాయని, ట్రంప్ ప్రాణాలకు రక్షణ లేదన్నారు. కజకిస్తాన్లో జరిగిన ఓ సదస్సులో పాల్గొన్న పుతిన్ మీడియాతో ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఎన్నికల ప్రచారంలో జరిగిన ఘటనలను గుర్తు చేసిన పుతిన్ ఈసారి అమెరికా చరిత్రలోనే దురదృష్టకర ఘటనలు జరిగాయని అన్నారు. ఎన్నికల్లో కొందరు అనాగరిక పద్ధతులు అనుసరించారని విమర్శించారు. ట్రంప్పై ఒకటి కంటే ఎక్కువసార్లు దాడులు జరగడం ఆందోళన కలిగించే అంశమన్నారు. తన అంచనా ప్రకారం ఇప్పుడు ట్రంప్ ఏమాత్రం సురక్షితంగా లేరని పుతిన్ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆయన తెలివైన వ్యక్తి అని, ముప్పును అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉంటారని నమ్ముతున్నట్లు పుతిన్ తెలిపారు. బైడెన్ ఇటీవల దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వడంపై రష్యా అధ్యక్షుడు తీవ్రంగా స్పందించారు. ఇలాంటి చర్యలు ఉద్రిక్తతలను మరింత పెంచుతాయని మండిపడ్డారు. ట్రంప్ అధికారంలోకి వచ్చాక దీనికి పరిష్కారం కనుగొంటారని ఆశిస్తున్నట్టు తెలిపారు. చర్చలకు మాస్కో సిద్ధంగా ఉందని పుతిన్ స్పష్టం చేశారు.